ఈ వింత వింత పేర్లతో రెస్టారెంట్స్ ఏమేమి ఉన్నాయో నా దగ్గర పెద్ద లిస్ట్ ఉంది. ఇగురు చిగురు కాదు, ఇగో ఉప్పంట. ఏ కారం లేదా అనుకునేసరికి ఇగో గుంటూరు కారం. అది ఏంట్రా అంటే అంతేరా అంట, అలా కాదురా అంటే తినేసిపో అంటాడు. నాటు కోడినేమో నాటి కోడి కింద వేసిర్రు. అసలు ఏంద్రా ఇదంతా అంటే నా పొట్ట నా ఇష్టం అంటారు. ప్రేమగా చెప్పొచ్చు కదా బ్రో అంటే రా బావా తిని చూడు అంటారు. అలా కాదురా అంటే తిందాంరా మావా. ఏంది మావా ఇది? ఇంకా కడుపు నిండా రా తిను, వచ్చి తినిపో,
విచిత్రమైన పేర్లు పెట్టి అంపారు దొప్పుతున్నారు బాస్.
తిన్నావా, కడుపు నిండా తిను, పొట్ట పెంచుదాం.
తిన్నావారా?
ఇంకా వీళ్ళైతే మన డార్లింగ్ సినిమా డైలాగే పెట్టేసినారు. ఏం బాబు తిన్నారా?
ఉన్న పొత్తుల తిని.
సరే ఇంతవరకు ఓకే. ఇదే చూడండి, మింగి తిను అంట. మింగి తినేది ఏంద్రా?
తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
అండ్ హా, నేను కూడా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయబోతున్నా. దానికి ఏం పేరు పెట్టాలి కామెంట్ సెక్షన్ లో చెప్పండి నాకు జల్దీ. అట్లా అని చెప్పేసి థూ రెస్టారెంట్, థూ హోటల్ అట్లా చెప్పకండి.